ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
రియాజ్ దాడిలో గాయపడ్డ ఆసిఫ్ కు హైదరాబాద్ లో చికిత్స జరుగుతోంది. నాంపల్లిలోని మల్లారెడ్డి ఆసుపత్రిలో చికిత్స పొందుతోన్న ఆసిఫ్ ను పరామర్శించారు DGP Shivadhar Reddy, సిపి సజ్జనార్. ఆసిఫ్ ఆరోగ్య పరిస్థితి ఎలా ఉందో డాక్టర్లను అడిగి తెలుసుకున్నారు DGP Shivadhar Reddy. నిజామాబాద్ లో రియాజ్ ను పట్టుకోబోతూ తీవ్రంగా గాయపడ్డాడు ఆసిఫ్. ఆసిఫ్ రెండు చేతులను తీవ్రంగా గాయపరిచాడు రియాజ్. ఆసిఫ్ కు లోతైన కత్తిగాట్లు కావడంతో ప్రాథమిక చికిత్స తర్వాత హైదరాబాద్ కి తరలించారు. ఆసిఫ్ కు చేతి నరాలు కట్టైనట్లు తెలిపారు వైద్యులు. రియాజ్ ను పట్టుకోవడంలో సాహసం చేసి గాయపడ్డంతో ఆసుపత్రికి వెళ్లి ఆసిఫ్ ను పరామర్శించారు DGP Shivadhar Reddy, సిపి సజ్జనార్. రాష్ట్రపతి అవార్డు కోసం ఆసిఫ్ పేరును సిఫార్సు చేస్తామన్నారు.
इसका सर गैलेंट्री के लिए।
ఈ సయ్యద్ ఆసిఫ్ పరిస్థితి బాగుంది. మంచి డాక్టర్లు బాగా ఆపరేషన్ చేసి ఆ సమస్యనంతా తీర్చేసిండ్రు. ఒక్క బొక్క తప్ప మిగతా ఏం లేకుండా అటువంటి పరిస్థితుల్లో ఆయన హాస్పిటల్ అడ్మిట్ చేసిండ్రు ఆయన్ని. సో డాక్టర్లు చాలా చక్కగా ఆపరేషన్ చేసి ఆయనకి మళ్ళీ చేయిని పునః మళ్ళీ ఒరిజినల్ షేప్ తీసుకొచ్చిండ్రని చెప్తున్నారు. సో ఇప్పుడు ఆయన బాగున్నాడు, is doing well. ప్రభుత్వం భరించడమే కాకుండా ఆయన పేరును కూడా మేము prime minister life saving award కోసం అని చెప్పి, లైఫ్ సేవింగ్ గ్యాలంటరీ అవార్డు కోసం అని చెప్పి పంపిస్తాము గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకు. ఎందుకంటే ఆయన చాలా గొప్ప సాహసం చేసిండు. మామూలుగా అయితే అది అందరు పరిగెత్తే ప్రయత్నం, ఎందుకంటే వాడి చేతిలో వాడు చాలా డేంజరస్ క్రిమినల్, ఆయన చేతిలో కత్తి ఏదంతుంది అయినప్పటికీ కూడా చాలా ధైర్యంగా అతను పట్టుకున్నాడు. ఆయన ఒక వెల్డర్ చేసుకుని మామూలుగా ఒక వెల్డర్ ఉద్యోగం పని చేసుకున్నాడు అతను, ఈ ఆసిఫ్ పట్టుకున్నాడు. ఆ ధైర్యానికి మేము అతన్ని ప్రశంసిస్తున్నాము. ప్లస్ ఆయనకు కావాల్సిన అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేస్తాం. ఏవైతే మా తరఫు నుంచి, పోలీస్ డిపార్ట్మెంట్ తరఫు నుంచి ఏం సాయం చేయాలో చేస్తాం. ఈ డాక్టర్లు చెప్పేది ఏంటంటే నెక్స్ట్ 2-3 డేస్లో ఆయన హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అవుతాడు. ప్లస్ నెక్స్ట్ ఒక 2 నుంచి 3, 2 నుంచి 3 నెలల పాటు పూర్తిగా ఆయన రెస్ట్ తీసుకోవాలి. ఎందుకంటే అది ఆయన చేసే వెల్డింగ్ పని చాలా హార్డ్ వర్క్ కాబట్టి ఆ హార్డ్ వర్క్ మళ్ళీ టేకప్ చేయాలంటే కొంచెం రెస్ట్ తీసుకోవాల్సిన అవసరం ఉందని డాక్టర్లు చెప్తున్నారు. దానికి రిహాబిలిటేషన్ చేయాలి, దానికి తగ్గ వాళ్ళ డాక్టర్లు ఏర్పాటు చేస్తారు.